సినీ ప్రేక్షకుడు మరొక ప్రశ్న అడుగుతున్నాను మన OG సినిమా పవన్ కళ్యాణ్ గురించి. చెప్పండి సార్, మీకు ఏంటి మీ డౌట్ ఏంటో చెప్పండి. డిప్యూటీ సీఎం గా ఉన్న వ్యక్తి మొన్న ఆల్రెడీ కోర్టులో వేసారు, అడిగారు, కోర్టు కూడా చెప్పింది. ఇంతకుముందు సీనియర్ ఎన్టీ రామారావు గారు ఏం చేసినా అందరు మెచ్చుకున్నారు కదా. ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేసారు అదే కదా. సీనియర్ ఎన్టీ రామారావు గారు కూడా ఇంకా ఈయన అయితే డిప్యూటీ సీఎం, ఆయన అయితే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సినిమాలు చేసారు కదా. ఎవరో కోర్టులో కేసు వేస్తే రాష్ట్ర రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళు కూడా అందరు మరి అంతకుముందు రోజా వాళ్ళందరూ కూడా సినిమాల్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఆల్రెడీ చేస్తున్నారు కదా విలన్ పాత్రలు. వాళ్ళందరూ రాజకీయ ఏది మినిస్టర్ ఉన్నప్పుడు వాళ్ళందరూ, సుమలత భర్త కూడా అక్కడ మినిస్టర్ ఉన్నప్పుడే కదా మంజునాథ సినిమాలు యాక్టింగ్ చేసారు. మరి అప్పుడు రాని డౌట్లంతా ఒక పవన్ కళ్యాణ్ మీద ఎందుకు వస్తున్నాయి మీకు? మరి అది ఏంది నాకు అర్థం అవ్వట్లేదు. అయినా ఇంకొకటి విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం కొండి ప్రజాధనాన్ని పక్కన పెట్టి 24 గంటలు ఆ సినిమాలో ఆయన పాల్గొనలేదు. అంతకుముందు కూడా హరిహర వీరమల్లు కూడా ఉదయం 2 గంటలు ఇచ్చారు వాళ్ళకి షూటింగ్ కోసం. వాళ్ళు సినిమా వాళ్ళందరూ పని చేసుకుంటే ఈయన యాక్టింగ్ వర్క్ ఎంత ఉందో పోవడము ఒక 2 గంటలు దాన్ని చేసుకుని రావడం. అంటే 24 గంటలు వేరే రాజకీయ నాయకులు మొత్తం 24 గంటలు నిద్రపోకుండా అన్నం తినకుండా ఉచ్చబోయకుండా ప్రజాసేవలు చేస్తున్నారా? పర్సనల్ పనులు ఏం పోతలేరా? ఇక్కడ పోతలేరు, ఏం చేసుకుంటలేరా? ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఓ 2 గంటలు దానికి సినిమా తన పర్సనల్. ఇప్పుడు సీఎం మంత్రులు కూడా 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే మనకు ఏమంటారు అదే సెక్రటేరియట్ లో వాళ్ళకు ఆఫీసులు ఉంటాయి. ప్రజాసేవకులు కాబట్టి ఇంటి దగ్గర కూడా ఎవరైనా వస్తే చేస్తారు, అది వేరే విషయం. అది జనరల్ ఎవరికైనా 10 నుంచి 5 గంటల వరకు జనరల్ టైం అనేది ఉంటుంది. కొంత టైం వాళ్ళది సపరేట్ గా ఉంటుంది కదా. ఆయన రాజకీయంలో ఉన్నటువంటి టైం ఆయన ఇవ్వలేదు కదా. మరి అలాంటప్పుడు ఒక పవన్ కళ్యాణ్ గారి మీద అనడం ఏంటి? వేరే వాళ్ళు ఇప్పుడు వేరే బిజినెస్లు వేరే అన్ని రకాలుగా తీసుకుంటున్న వాళ్ళు, రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు కానీ మనం చూసుకుంటాం డైరెక్ట్ ఇండైరెక్ట్ కూడా సినిమాల్లో ఉన్న వాళ్ళు ఆల్ డిపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు. కేవలం ఒక రాజకీయ నాయకుడే కాదుగా. ఈయన కాకపోతే ఫేమస్ అందరికి తెలుసు కాబట్టి ఈయన గురించి మాట్లాడుతున్నారు. కోర్టు కూడా తీర్పిచ్చింది, అది చేసుకోవచ్చు. ఆయన ప్రజా పరిస్థితి పాలన పక్కన పెట్టి ఆయన ఏమంటారు ఆయనకు ఉండేటటువంటి పదవిని, డిప్యూటీ సీఎం పదవిని పక్కన పెట్టి ఎవరు వచ్చినా పట్టించుకోకుండా దాని డబ్బులల్లో ఆయన కేటాయించి చేస్తే అప్పుడు అడగొచ్చు, అది కేసు అవుతుంది. అది ఇట్లా పర్సనల్ గా నువ్వు 2 గంటలు 3 గంటలు వెళ్ళి నువ్వు చేసుకొని వచ్చేదాన్ని ఎవరు చేసుకోరా, ఎవరు చేయరా? ఇది ఒక పిచ్చి ప్రశ్న ఇది. లేదంటే మహా మేధావులు అడిగే ప్రశ్నలు అనవచ్చేమో. మళ్ళీ మనకు యూట్యూబ్లలో పిచ్చి గిచ్చి అంటే కూడా మళ్ళా మాకు కాపీ రేట్ వస్తుంది ఛానల్స్ కాబట్టి ఒక రూల్స్ అన్ని పెట్టారు. మరి అన్ని రూల్స్ అన్ని వేరే వాళ్ళు వాటిస్తలేరుగా. రైట్, నెక్స్ట్ ప్రశ్న.